Hi everyone, welcome back to my channel manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నిన్న మేము దివాళీ షాపింగ్ అయితే చేసాం కదండి. అందులో ఏమేమి తీసుకున్నాను ఏంటన్నది ప్రతిదీ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే నా రొటీన్ లాగ్ కూడా ఉంటుంది అనమాట, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఐక్ బటన్ మీద క్లిక్ చేసినట్టయితే ఇంకొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. అయితే మేము వెళ్ళి రోజు చాలా దగ్గరలో ఉందన్నమాట. సో ఇంట్లో అయితే చాలా సామాన్లు అయిపోయినాయి, కొన్ని కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి. ఇక్కడ డైరెక్ట్ మాట్లాడాను కానీ నా మైక్ పని చేయలేదు, అప్పుడు ఛార్జింగ్ అయిపోయింది అనమాట. సో అక్కడ కూర్చుని అంతా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. అంటే ఇక్కడ నేను కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, మళ్ళీ ఎలా ఉంచేసాను అనుకోండి పురుగులు పట్టేస్తాయి కదా. సో ఏమేమి ఉన్నాయి ఏం లేవు అన్నది మొత్తం అంతా చెక్ చేసుకుంటా ఉన్నాను. అయితే ఇంట్లోని మినపప్పు అయితే అయిపోయింది అనమాట. సో మినపప్పు అయిపోయింది కాబట్టి ఇంక ఇడ్లీ పిండి దోశ పిండి వేయడానికి అయితే కుదరట్లేదు. సో ఇడ్లీ పిండి దోశ పిండి కాకుండా ఇంకా మిగతా రవ్వలు ఇంకా సేమియా ఇవన్నీ ఉంటాయి కదా, సో అవే వండుతున్నాను అనమాట నేను రోజు రోజుని. సో ఏమేమి అవన్నీ కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. సో రెండు రెండు మిక్స్ చేసి అలా చేస్తూ ఉన్నాను. ఇంకోటి సేమియా చూడండి కొంచెమే ఉంది, కొంచెం పాస్తా ఉంది, అలాగా కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట ప్రతిని. అందుకే ఇప్పుడు మళ్ళీ కిరాణా సామాన్లు తెచ్చుకుని మళ్ళీ దాన్ని స్టోర్ చేసుకుని మళ్ళీ వచ్చినప్పుడు లేట్ అవుతుంది కదా, అలాగే ట్వంటీ డేస్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇక ఉన్న వాటితోటి అలా బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే లంచ్కి కానీ డిన్నర్ కానీ చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ చూస్తున్నాను అనమాట, ఇంకా అవన్నీ కవర్లో వేసేద్దాము, తర్వాత ఊరెళ్ళే ముందు రోజు అయితే ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి ఇంకా అన్నీ చెక్ చేస్తూ ఉన్నాను. అయితే ఇక్కడ వేరుశనగలు అయితే ఉన్నాయి కదండి, ఇవి మొన్న తెలుగు అక్కలు అయితే ఇచ్చారనమాట. పచ్చిమిర్చిని వేరుశనగలు ఇచ్చారు. సో అవి కొన్ని ఫ్రై చేశాను అనమాట మొన్న రీసెంట్గాని. సో ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, ఇంకా మామూలుగా చట్నీలోకి గట్రా వేసేస్తూ ఉంటాను. అవి కాకుండా నేను డీమార్ట్ నుంచి తీసుకొచ్చినవి కూడా వేరుశనగలు అయితే ఉన్నాయి. ఇంకోటి ఇవి ఇవన్నీ ఒక డబ్బాలో వేసాను అనుకోండి, ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా ఆయన ఫ్రై చేసుకుని తింటామో ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట. సో అందుకే అన్నీ ఇంకా వరుసగా పెడితే ఇంక అన్నీ తెలుస్తుంది కదా అని చెప్పేసి ఇంక అన్నీ తీస్తూ ఉన్నాను. ఇక్కడ చాలానే మాట్లాడానండి, ఏం మాట్లాడాను కూడా తెలీదు. యాక్చువల్లీ మైక్ కనెక్ట్ చేసామంటే మనకి వాయిస్ కూడా ఇంకా రాదనమాట. ఈ ఏరియా అయితే నేను అంత మాట క్లీన్ చేస్తానే ఉంటానండి. ఇంకా తర్వాత అలా తీసి ఇలాగ పెట్టేస్తూ ఉంటాను, అక్కడ అంతా క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది అనమాట మొత్తం అని. సో నేను ఈ రోజు మొత్తం ఇదంతా తీసి ఇంకా అందులోని మొన్న బియ్యం తీసుకుని వచ్చారనమాట, బియ్యం మూట. ఇదివరకు మేము నాలుగు కేజీలు అలా తెచ్చుకునే వాళ్ళం కదా, ఇప్పుడు అలా కాకుండా మొత్తం మూట తెచ్చుకుని వస్తున్నాము. సో అవి కూడా ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు గోధుమలు చూపిస్తున్నాను. గోధుమలు ఎంత తెచ్చానంటే ఇది నేను తేలేదు, మా అబ్బాయి వేశాడనమాట. ఇక్కడ పావురాలకి మేత వేద్దామని చెప్పేసి అవి తీసుకుని వచ్చాడు. సో కొన్ని వేసాడు కానీ మళ్ళీ కొన్ని అయితే ఇలా లోన్ ఉండిపోయినా అవి వేయలేదు, ఇంకా అవి ఇచ్చేసి వేయమనాలి. ఇంకా ఇక్కడ అన్నీ చూస్తున్నాను అనమాట. ఇంకా పెసర్లు అయితే కొన్ని ఉన్నాయి, అలా అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ తీసి మొత్తం అన్నీ సర్దేశాను. గుజరాత్లో దీపావళికి అయితే ట్వంటీ డేస్ అయితే హాలిడేస్ ఇస్తారండి. మనకి ఊర్లో ఏంటంటే మనకి ఒక్కరోజే సెలవు అయితే ఉంటుంది కదా. మాకేంటంటే ఇక్కడ మనకి ఉగాది ఉంటుంది కదండి, ఉగాది వస్తే మనకి ఎలా కొత్త సంవత్సరం కింద ఫీల్ అవుతామో అలాగే వీళ్ళు గుజరాత్లో కూడా అలాగేనమాట. అంటే దీపావళి ఒక కొత్త సంవత్సరము. ఆ దీపావళి రోజున ఏం చేస్తారంటే మొత్తం ఇంట్లో ఉన్న చీపుర్లు, చెప్పులు, లేకపోతే పాత కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే మన సంక్రాంతికి ఎలాగా మనకి పాత ఐటమ్స్ ఎలా కాలుస్తామో వీళ్ళు అలాగే దీపావళికి కూడా మనకి చీపుర్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పాడేస్తారనమాట. అవి కూడా ఎక్కడ రోడ్డు మధ్యలో పాడేస్తారు తెచ్చి, అవన్నీ పాడేసి తర్వాత కొత్త అన్నీ కొనుక్కుంటూ ఉంటారనమాట. మనకి ఎలా సంక్రాంతికి ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం అంటే సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసుకుంటాం కదా, అలాగే సేమ్ వీళ్ళ దీపావళికి కూడా మొత్తము ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తీసి అవన్నీ దులుపుతూ తోముతూ ఇవన్నీ చేస్తారనమాట. సో మనకి ఉగాది ఎలా కొత్త సంవత్సరమో మనం ఉగాది అలాగే సంక్రాంతి ఎలా చేసుకుంటామో వీళ్ళు అలాగా దీపావళి అయితే చేసుకుంటారండి. సో అందుకే వీళ్ళకి దీపావళికి ట్వంటీ డేస్ అయితే హాలిడేస్ ఇస్తారనమాట. మొన్న దసరా అయితే జరిగింది కదండి, దసరాకి మనకి నైన్ డేస్ లేకపోతే లెవెన్ డేస్ ట్వెల్వ్ డేస్ అలా ఇస్తారు కదా హాలిడేస్. సో ఇక్కడైతే త్రీ డేస్ ఇచ్చారనమాట. దసరాకి ఇంకా త్రీ డేస్ ఉన్నదనగా అప్పుడైతే ఇచ్చారనమాట. ఇంకా తర్వాత ఇంకేమీ ఇవ్వరు ఇంకా సెలవు. మన పండగలకైతే ఇంకా అసలు ఏది ఉండదనమాట. సంక్రాంతికి ఒక టూ డేస్ అయితే ఇస్తారు, ఇంకా దీవాళికి ట్వంటీ డేస్ అయితే ఇస్తారనమాట. ఇది వాళ్ళకి ఒక పెద్ద పండగ కాబట్టి ఇన్ని రోజులైతే హాలిడేస్ ఇస్తారు. సో మన తెలుగు వాళ్ళు గట్టిగా ఉన్నారంటే మాత్రం అప్పుడు అంటే ఈ టైంలో మాత్రం అసలనే ట్రైన్లో అందరూ తెలుగు వాళ్ళు ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ సెలవు వచ్చేది ఏంటంటే దీపావళికి ఇంకా సమ్మర్ హాలిడేస్కి అనమాట. సో ఈ రెండిట్లోనే ఇక్కడ సెలవులు ఉంటాయి. వెళ్ళి వాళ్ళు అప్పుడే వెళ్తారు, పిల్లల స్కూల్స్ గట్టు ఉన్న వాళ్ళు అయితేని. మేము కూడా అలాగే సిక్స్ మంత్స్కి ఒకసారి వెళ్తూ ఉంటాం కదా, ఇంకా అప్పుడైతే ఉంటారండి తెలుగు వాళ్ళు. అసలు ఉత్తప్పుడు కనిపించిన తెలుగు వాళ్ళందరూ ఆ రైల్వే స్టేషన్లో కనిపిస్తారనమాట. అంత జనం ఉంటారు, ఇంతమంది ఎక్కడున్నారబ్బా అని అనిపిస్తుంది అనమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా అంతే, అంతకుముందు ఇయర్ కూడా ఎంతమంది తెలుగు వాళ్ళు అంటే మేము ఉన్న ట్రైన్ అంతా తెలుగు వాళ్ళు ఉన్నారనమాట. అప్పుడు భలే అనిపించింది, ఇంతమంది ఉన్నారని అనిపించింది నాకైతే. ఉత్తప్పుడైతే ఎవరు కనిపించారు కదా, సో ఇలాంటి టైంనే కనిపిస్తారనమాట సో రైల్వే స్టేషన్లోని. సో ఎందుకంటే ఇంకా అప్పుడే హాలిడేస్ ఇస్తారు కాబట్టి అందరూ అలా వెళ్తూ ఉంటారు. ఇక్కడైతే నా పని అయిపోతూ ఉన్నదండి. యాక్చువల్లీ అక్కడ అంతా క్లీన్ చేశానమాట. ఒకసారి బాగా తుడిసేసి ఆ కౌంటర్ టాప్ కింద ఇంకా మాప్ అయితే పెట్టేశాను. ఈ గిన్నెల స్టాండ్ అండి, ఇందులోని నేను ఎన్ని తీస్తానో మళ్ళీ అన్నీ వస్తూనే ఉంటాయి. ఏదో ఒకటి అవసరం వస్తుంది, లాన్ నుంచి ఒక గిన్నె తెస్తాను, అది తెచ్చి మళ్ళీ ఇందులో పెడతా ఉంటాను, మళ్ళీ ఇది ఫుల్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నాకు ఏమేమి అవసరము ఏమేమి అవసరం లేదన్నది ఉంచుకొని మిగతా గిన్నెలు అయితే లాన్ పెట్టేశానండి. అసలు స్టోర్ రూమ్ ఉన్నదండి మాది, ఎంత బీభత్సంగా ఉన్నదంటే రేపు పొద్దున చూపిస్తాను అసలు ఏం జరిగింది ఏంటి అన్నది కూడాని. సో అది ఇక్కడైతే మొత్తం నేను సామాన్లన్నీ సర్దేశాను, ఏమి గ్రాసరీస్ అన్నీ ఏమేమి డబ్బాలు వేయాలో డబ్బాలన్నీ వేసేసాను. ఇక్కడ బియ్యం కూడా ఇంక ఈ డబ్బాలు అయితే ఫిల్ చేసుకొని ఇంకా మొత్తం అంతా ఈ విధంగా అయితే సర్దేసుకున్నానండి. నీట్గా ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది అన్నది చెప్పను కానీ ఒక మళ్ళీ ఒక టెన్ డేస్ దాకా ఉంటుంది, మళ్ళీ మామూలు అయిపోతుంది, మళ్ళీ సర్దుతూనే ఉంటాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా ఇది కర్టెన్ అయితే కుట్టించాను కాబట్టి లోపల ఉన్నాయన్నీ అంత క్లియర్గా ఏం కనిపించదు అనమాట. సో ఇదంతా కవర్ చేసేస్తుంది కాబట్టి కొంచెం బాగానే ఉంటుంది అనమాట.
సో ఇంకోటి ఈ విధంగా అయితే సర్దేశాను. ఇంకా అప్పటికే బోల్ టైం అయితే అయిపోయింది అనమాట. ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది. పిల్లలకి ముందు రోజు ఏదో కర్రీ వండానండి, ఆ కర్రీ ఉన్నదనమాట. అది ఎంతో లేదు, బెండకాయ ఫ్రై ఏదో చేశాను. ఇంకా అది వేసి అయితే పిల్లలకి పెట్టేశాను అనమాట. నాకు లేదు, సో అందుకే రైస్ తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇంట్లో కర్రీస్ ఏమీ లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇదే తాలింపు అయితే పెట్టుకుంటానండి. ఏమి కాదు, సేమ్ మనకి పులిహోరకి అయితే ఎలాగ తాలింపు వేసుకుంటామో అదే తాలింపు వేసుకుని ఇందులో కావాలంటే ఆనియన్స్ వేసుకోవచ్చు, టమాటోస్ కూడా వేసుకోవచ్చు. నేను ఏమి వేయట్లేదు అనమాట. శనగపప్పు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కారం అయితే వేసేసా. అదే రైస్ వేసి, రైస్ వేసిన తర్వాత కారం, గరం మసాలా, ఇంకా సాల్ట్ అయితే వేసుకుని రైస్ అయితే రెడీ చేసుకున్నాను. నేను చేసుకున్న రైస్ అయితే కొంచెం ఘాటుగానే ఉంటుంది, ఇంకా స్పైసీగా కూడా ఉంటుంది. ఎందుకంటే నేను కారం ఎక్కువ వేసుకుని చేస్తాను. అందరికీ చేసినప్పుడు మాత్రం కొంచెం తక్కువ చేస్తాను అనమాట. ఇంక ఇలాగే రైస్ తినేసిన తర్వాత అప్పుడు నిన్న షాపింగ్ అయితే చేశాం కదండి. ఇంకా అక్కడి నుంచి ఏమేమి తీసుకుని వచ్చాను అన్నది చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్యాగ్ అయితే తీసుకున్నామండి. యాక్చువల్లీ ఇంట్లో ఒక నాలుగైదు బ్యాగులు అయితే ఉన్నాయి, అవన్నీ పోనీ అనమాట. ఎందుకంటే మేము అందులో బట్టలు అయితే పెట్టుకుంటున్నాం కదా, ఇంకా తీసి పెట్టడం వల్ల కొన్ని కొన్ని పాడైపోయినాయి. అందుకే ఒక కొత్త బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఇది మోడల్ కదండి, ఇలాగ బాక్స్ టైప్ అయితే వస్తుంది. దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ ఈ బా ఇది సారీ ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఈ బ్యాగ్లోనే అన్నీ ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే విన్ను అక్కడ ఒక డ్రెస్ అయితే పెట్టుకుని కూర్చున్నది అనమాట. ఫస్ట్ అదే చూపించాలంట, ఎందుకంటే అది విన్ను డ్రెస్ కాబట్టి. మాకైతే దివాళీకి డీటీలు అయితే ఉంటాయండి, పిల్లలకి ఖచ్చితంగా కొత్త బట్టలు అయితే వేస్తాము. నేనైతే ప్రస్తుతానికి ఏమీ తీసుకోలేదు, సో నాటితోటి యూజ్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను ప్రస్తుతానికి. తర్వాత చూద్దాము ఏం జరుగుతుంది ఏంటన్నది. ఫస్ట్ అయితే విన్ను డ్రెస్ అండి. ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదైతే అరౌండ్ ఒక థౌజండ్ రూపీస్ అయితే పడింది అనమాట. పైన అయితే ఇలాగ బ్లౌజ్ అయితే వస్తుంది, దీనికి ప్లాజో ప్యాంట్ అయితే వస్తుంది అనమాట. సో దానికి పాకెట్స్ కూడా వచ్చినాయి. ఆ ప్లాక్ ఆ పాకెట్స్ కాడ మనకి ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది అనమాట. అలాగే చున్నీ కూడా వచ్చింది. నాకు ఈ డ్రెస్ బాగా అనిపించింది. యాక్చువల్లీ ఇంకోటి ఎల్లో కలర్ ఉన్నదనమాట. సో ఎల్లో కలర్ తీసుకుందాం అనుకున్నాను, కానీ దానికన్నా విన్నుకి ఇదే నచ్చింది అనమాట. సో ఇదే కావాలన్నదని చెప్పేసి ఇంకా అదే తీసుకున్నాను. ఇంక నెక్స్ట్ అయితే కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. ఇది వైట్ కలర్ అనమాట. పైన వైట్ కలర్ అయితే వస్తుంది, దానికి నెట్ కూడా వస్తుంది, కింద ఏమో జీన్స్ టైప్ అయితే వస్తుంది అనమాట. సో దానికి ఒక బెల్ట్ కూడా ఇచ్చారు. సో అదొక డ్రెస్ అయితే తీసుకున్నాను. ఇవైతే గౌన్లు అయితే తీసుకున్నానండి. ఇవి రెండు కలిపి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అంటే అంత సూపర్ క్వాలిటీ ఉన్నాయని చెప్పను, కానీ కాస్ట్కి తగ్గట్టే క్వాలిటీ కూడా ఉన్నదనమాట. సో డైలీ వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి రెండు తీసుకున్నాను. అలాగే నీ ఖుషికి కూడా తీసుకున్నాను అనమాట ఇవి రెండు కూడా. కానీ ఖుషి కలర్స్ బాగున్నాయి నాకు, కాకపోతే విన్నుకి ఆ కలర్స్ లేవంట, అయిపోయినాయి అని చెప్పారు. ఇంక అందుకే తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే పింక్ కలర్ ఒకటి చూపించాను కదండి, అదొక డ్రెస్ తీసుకున్నాను. ఇంకొన్ని ప్యాంటుని ఇంక షర్ట్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ చాలా రీజనబుల్ అండి, two hundred two fifty three hundred లోపలనే వచ్చేసినాయి అనమాట. సో ఇవి రెండు జతలు తీసుకున్నాను. ఈ నెక్స్ట్ వచ్చేసి చెప్పులు అయితే తీసుకున్నాను. నాకు ఎందుకు ఈ చెప్పులు ఎక్కువ రేట్ పెట్టానేమో అనిపించింది అనమాట. మా అమ్మాయి ఊరుకోదు, ఏ చూసినా సరే కావాలి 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 అంటానే ఉంటుంది. ఇదేమో త్రీ హండ్రెడ్ తీసుకున్నారు ఈ చెప్పులు వచ్చేసి, బెల్ చెప్పులు అయితే తీసుకున్నాను.
ఇక నెక్స్ట్ అయితే ఇంక విరాజ్కి అయితే తీసుకున్నాను. విరాజ్కి వచ్చేసి ఏంటంటే మూడు షర్ట్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇది వద్దురా వద్దురా అంటే నాకు కావాలి కావాలంటూ తీసుకున్నాడు విరాజ్ అయితేని. నాకైతే ఇప్పుడు చూపించి రెండు కూడా నచ్చినాయి అనమాట. సో ఇది ఒకటి, ఇంకోటి వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అనమాట, అది కూడా బాగుంది. దీనికన్నా ఇది స్ట్రాంగ్గా ఉన్నదనమాట, అంటే దలసరిగా ఉన్నది క్లాత్ కూడా బాగుంది, నాకు నచ్చినాయి ఇవి రెండుని. సో అది విరాజ్కి నచ్చిందని చెప్పేసి ఆ ఫస్ట్ది ఇంకా తీసుకున్నాము. ఇంకా విరాజ్కి అయితే త్రీయే తీసుకున్నామండి. ఇంక తర్వాత విన్నుకైతే ఇంకా టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఒకటి బ్లాక్ కలర్ది, ఇంకోటి లైట్ పింక్ కలర్ అయితే తీసుకున్నాము. సో ఇవైతే ఇవి ఇలా తీసుకున్నాయి అనమాట. ఇప్పుడైతే నాకు తీసుకున్న అయితే చూపిస్తున్నాను. అయితే ఇది నేను డైలీ వేసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. కాకపోతే తీరా చూస్తే ఏమైందన్నది చెప్తాను. అయితే ఇవి అయితే ఒక్కోటి ఫోర్ హండ్రెడ్ అయితే తీసుకున్నారండి. మనకి టూ పీస్ కుర్తా సెట్స్ అనమాట. ఇవి చూడడానికి బాగానే ఉన్నాయి కానీ క్వాలిటీ మాత్రం అంత బాగాలేదనమాట. ఇంక ఇది ఒకటి వచ్చేసి ఫస్ట్ డ్రెస్ అనమాట. దీనికి ఒక ప్యాంట్ కూడా వచ్చింది. అయితే లాస్ట్కి ఏమైందంటే ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత నేను వేసుకుని చూశానండి. అప్పుడు దాకా వేసుకుని చూడలేదనమాట. ఆ వేసుకుని చూసిన తర్వాత ఏమైందంటే నాకు టైట్ అయిపోయింది. అంటే ఒకటేమో హ్యాండ్స్ కడ పట్టేస్తుంది, ఒకటేమో ప్యాంట్ పట్టేస్తుంది. నాకు మూడు కూడా సెట్ అవ్వలేదనమాట. సో అస్సలు బాగాలేదు నాకైతేని. అప్పుడు తర్వాత ఏం చేశానంటే మా హస్బెండ్కి ఫోన్ చేశాను, ఇవి సరిపోవట్లేదంటే వెళ్దాంలే సాయంత్రం అని చెప్పేసి అన్నారనమాట. ఇంక సాయంత్రం వెళ్ళి అడిగితే వాడేమో రిటర్న్ ఇవ్వను అంటున్నాడు డబ్బులు. అక్కడేమో ఇంక డ్రెస్సులు లేవు, ఒకటే ఉందంట ఇంకొక సైజు. సో ఈ ఒక డ్రెస్ ఇస్తాను అని అంటున్నాడు. ఒక రెండు రోజుల తర్వాత రా అంటే మేము రాము, అప్పుడు మాకు చాలా దూరం ఇక్కడ రావాలంటే అని చెప్పేసి అని అంటా ఉంటే ఇంకా అలా ఇలా చెప్పుంటే అప్పుడు ఒప్పుకుని ఆడు మిగతా డబ్బులు అయితే ఇచ్చేసి ఇంకో డ్రెస్కి అయితే ఫోర్ హండ్రెడ్ అయితే తీసుకున్నాడు అనమాట. అది మీకు నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తానండి ఆ డ్రెస్ వచ్చేసి. ఇంక తర్వాత ఈ డ్రెస్సులో అంటే ఫస్ట్ చూపించిన మూడు డ్రెస్సులు కూడా నేను రిటర్న్ చేసి ఇంకో డ్రెస్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇది ఒక డ్రెస్ తీసుకున్నాను. అంటే ఇది టాప్ అనమాట. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. బాగుంది, వాటికన్నా ఇదే క్వాలిటీ బాగుంది, నాకు బాగా నచ్చింది ఈ డ్రెస్సే. అది ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారు, ఇదేమో టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు, కానీ ఇదే బాగుంది. నెక్స్ట్ అయితే చున్నీ తీసుకున్నానండి. ఇది ఎందుకంటే నేను మొఖాన్ని కట్టుకోవడానికి అయితే తీసుకున్నాను అనమాట. స్కూల్ కాడికి వెళ్ళినప్పుడు మొఖంలోని కొండలోని దుమ్మడిపోతుంది, అందుకే అది అలా కట్టుకోవడానికి అంటే స్కార్ఫ్ కింద కట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి ఆ చున్నీ అయితే తీసుకున్నాను. అది హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా విన్ను అయితే హ్యాండ్ బ్యాగ్ అయితే అడిగిందండి. ఇంకా విన్ను కోసం అని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాము. అది ఒక బొమ్మ టైప్ అయితే ఉన్నదనమాట. అది వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో తీసుకున్నాడు. తర్వాత నా దగ్గర లైటర్ అయితే లేదనమాట, లైటర్ అయితే తీసుకున్నాను. ఇంకా టూ క్లిప్స్ క్లిప్స్ అయితే తీసుకున్నానండి, రెండు స్టోన్స్ క్లిప్పు. తర్వాత విన్నుకి విన్నుకి విరాజ్కి కూడా వాచ్ అయితే తీసుకున్నాము. విరాజ్కి వాచ్ లేదనమాట, విన్నుకు ఉన్నది కానీ విరాజ్కి లేదు. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. సో ఈసారి ఇంకా అక్కడ ఉన్నాయన్నమాట చాలానే. మీకు నేను వీడియోలో అయితే చూపించాను కదా, మీరు చూడకపోతే మాత్రం ఒకసారి ఆ వీడియో అయితే చూడండి. ఇంక ఇద్దరికి వాచ్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇవి అయితే రెండు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే నేను పిల్లలకి గన్స్ అయితే తీసుకున్నాను కదా. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఈ గన్స్ అయితే కొనిపించారు కదా నా చేత.
యాక్చువల్లీ ఇవి టూ హండ్రెడ్ అనమాట. నేను వన్ ఫిఫ్టీకి అడిగాను, ఇచ్చింది. వన్ ఫిఫ్టీకి అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత ఈ పాపప్స్ని ఇవేమో టపాకాయలు అనమాట. అవి అగ్గిపెట్టెలాగా ఉన్నాయి కానీ అవి వేస్తుంటే మాత్రం చాలా గట్టి సౌండ్ అయితే వస్తుంది. విన్నుకైతే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఆ ఇయర్ రింగ్స్ చిన్న చిన్న తీసుకున్నాను అనమాట. ఇంతకుముందు కొంచెం తీసుకునే పెద్ద అయిపోయినాయి. నాకు భయం వేస్తుంది అనమాట, ఎక్కడ సోవులు సాగిపోతాయా అని చెప్పేసి భయం వేసింది. ఇంక అందుకే ఇంకా చిన్నవి అయితే తీసుకున్నాను. సో ప్రస్తుతానికి తీసుకున్న అయితే ఇవన్నీ తీసుకున్నాను. ఇది ఒక డ్రెస్ తీసుకున్నాను. ఇది ఎవరి కోసం ఏంటన్నది రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే చూపించట్లేదు ప్రస్తుతానికి, రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. సో ఇవి అనమాట తీసుకున్న అయితే నేను ఎలా ఉన్నాయన్నది కామెంట్ చేయండి. ఇంకా విన్నోకి ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను అన్నాను కదండి, ఇవేనమాట. చిన్న ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి రింగ్స్. సో ఇవైతే పెట్టేశాను అనమాట. సో ఇదనమాట షాపింగ్ అయితేని. మీది కూడా షాపింగ్ అయిందా లేదా అన్నది కామెంట్ చేయండి. అలాగే విన్నో డ్రెస్ ఎలా ఉన్నదన్నది తప్పకుండా కామెంట్ చేయండి. ఇందులో మీకు ఏది నచ్చింది అన్నది కూడా కామెంట్ చేసేయండి. రేపు ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. నచ్చితే మొత్తం లైక్ చేసి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.